ఈ ఉగాది పచ్చడి తింటున్నప్పుడు ఈ మంత్రాన్ని చదువుతూ తినండి. శతాయుర్వజ్రదేహాయ శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఈ ఉగాది పచ్చడి వల్ల జీర్ణాశయం చక్కగా పనిచేస్తుంది, శ్లేష్మం తొలగిపోతుంది, రక్తశుద్ధి అవుతుంది, మనోవ్యాధులు తొలగుతాయి, మీకు ఆయస్సు వృద్ధి చెందుతుంది. ఈ విధంగా తరతరాల నుండి ఆచరిస్తూ వస్తున్న ఉగాది పండుగను శ్రద్ధగా ఆచరించండి. పెద్దలను గౌరవించండి, గోవును పూజించండి, మిత్రులను దర్శించండి. ఇలా ఈ రోజున విధిగా ఆచారాలు పాటించిన వారింట్లో